એ લઈ નીયા મારી મચુર નીયા માનો માંજા વાનડ હેડો બેડો તું સાલા રાયરા માંજા વાનડ ఎండ చేయలేక ఓడిపోయి పోయి ఓడిపోయినా గెవలేక పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గణేట్ రాయ్ నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ గంటలు నీకోసం మంజూర నువ్వు నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీకోసం ఏ పని నువ్వు కాగిపట్లేదు సార్ అడ్డే తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే ఎట్లు మరికే లోపలికి నేను దారి పట్టుకున్నాం